నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు గ్యాస్ బర్నర్స్ని ఎట్లా క్లీన్ చేయాలో చూద్దామండి. ఎప్పటికప్పుడు వంట అయిన తర్వాత స్టవ్ని క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా గ్లాస్ టాప్ని క్లీన్ చేయడానికి ఇట్లా లిక్విడ్ యూస్ చేసి క్లీన్ చేసేస్తూ ఉంటాము. అలానే మనం ఈ ప్లేట్స్ క్లీన్ చేయాలంటే క్లీన్ తీసి క్లీన్ చేస్తామండి. స్టాండ్లు కూడా క్లీన్ చేసేస్తాం ఎప్పటికప్పుడు. కానీ బర్నర్స్ ఉన్నాయి కదండి, వీటిని మనం రెగ్యులర్గా క్లీన్ చేయం కదా. ఇప్పుడు ఈ హోల్స్లో కూడా డస్ట్ పార్టికల్స్ ఇదయ్యి మనకి గ్యాస్ వేస్ట్ అవుతూ ఉంటుందండి, ఫ్లేమ్ కూడా తగ్గుతుంది. ఈ బర్నర్స్ని మనం ఎట్లా క్లీన్ చేసుకోవాలి ఈరోజు చూద్దామండి. చాలామంది చాలా టిప్స్ అయితే చెప్తూ ఉంటారు. ఇవాళ మనం ఒక రెండు టిప్స్ని ఫాలో అవుదాము. ఏది బెస్ట్ ఆప్షన్ అనేది మనం సెలెక్ట్ చేసుకుందామండి. హార్పిక్, ఈనో రెండు వాడి మనం ఏది బాగా క్లీన్ అయిందో చూద్దామండి. కనిపిస్తుంది కదండి, రెండు బర్నర్స్ కూడా బాగా బ్లాక్ కలర్లో ఉన్నాయి. బ్రాసో కలర్వి ఈ కలర్లో చేంజ్ అయినాయి. దీనికి మనం హాట్ వాటర్ తీసుకోవాలండి. బాగా వేడిగా ఉండాలి, జిడ్డు మురికి బాగా పోతుంది. అవి మునిగేంత వరకు పోయాలి. ఇప్పుడు దానిలో ఈనో ప్యాకెట్ కట్ చేసి వేస్తున్నానండి. బాగా నురుగులా వస్తుంది చూసారా. దానిలో ఒక నిమ్మ చెక్క పిండుదామండి. దీన్ని అట్లానే ఒక టూ త్రీ అవర్స్ ఉంచుదామండి. దీన్ని జిడ్డుగా మురిగ్గా ఉన్నాయి కదండి, ఇంకో ఈనో ప్యాకెట్ కూడా వేస్తున్నాను. మూత పెట్టేసి అలా ఉంచుదామండి, అది బాగా పనిచేస్తుంది. మిగిలిన రెండు బర్నర్స్కి నేను హార్పిక్ వేస్తున్నానండి. మనం స్టీల్ దాని మీద తీసుకుంటే అదంతా స్టీలు ప్లేట్లు అవి రస్ట్ పట్టినట్టుగా అయిపోతాయండి. ప్లాస్టిక్ తీసుకోవటం మంచిది. కొంచెం ఎక్కువగానే వేద్దామండి, బాగా మురికి పట్టినట్టుగా అయినాయి. ఇది కెమికల్ కదండి, జాగ్రత్తగా ఉండాలి, మనం చేయి పెట్టకూడదు. మనం వాష్రూమ్స్ క్లీన్ చేస్తున్నప్పుడు కాళ్ళ మీద పడితేనే చాలా మంటగా అనిపిస్తుంది ఇది. ఒక్కసారి వెనక వైపు తిప్పి కూడా వెనక వైపు కూడా వేద్దామండి. వెనక వైపు కూడా అంతా బాగా నల్లగా అయిపోయిందండి, అక్కడ వేస్తున్నాను.
కొంతసేపు దాన్ని పట్టేట్టుగా అట్లా ఉంచుదామండి. ఆగినాక మనం బ్రష్తో రబ్ చేద్దాము. బర్నర్స్ క్లీన్ చేయడానికి నేను వంట అయిపోయింది కదని చెప్పి స్టార్ట్ చేశానండి, వీడియో కూడా షూట్ చేసుకుందామని. అయితే బయటికి వెళ్ళిన వాళ్ళు భోంచేయక ఇంటికి తిరిగి వచ్చారండి. వాళ్ళకి ఇదిగోండి మళ్ళీ పెనం పెట్టి దోశ వేయాల్సి వస్తుంది. ఆ వీడియో షూటింగ్ మధ్యలో ఆపేయటం అయిందండి. హార్పిక్ వేసాను కదండి, కెమికల్ వల్ల చేతులు మండుతాయని చెప్పేసి నేను గ్లౌజ్ వేసుకున్నాను. ఒకసారి మనం బ్రష్ పెట్టి దీన్ని బాగా రుద్దుదామండి. బర్నర్స్ మనం ఈనో వేసి మనం సోక్ చేసి పెట్టాం కదండి ఇది. ఇప్పుడు దీన్ని మామూలు విమ్ సోప్ పెట్టి రుద్దుతున్నానండి. ఈ రెండు నేను హార్పిక్ వేసి క్లీన్ చేసినవండి. ఈ రెండు వచ్చేసి ఈనో వేసి క్లీన్ చేసినవి. అయితే మనం హార్పిక్ వేసినైతే మనం ఎక్కువ ఫోర్స్ పెట్టాల్సిన అవసరం లేకుండా వెంటనే క్లీన్ అయిపోయినాయండి. కొంచెం ఈనో వేసినవైతే మనం విమ్ సోప్ పెట్టి బాగా రుద్దాల్సి వచ్చింది. అయితే ఈనో అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి, మనం ప్రత్యేకించి తెప్పించాల్సి ఉంటుంది. హార్పిక్ అయితే అందరి ఇంట్లోనూ ఉంటుంది. ఇది క్లీన్ చేసుకోవడం కూడా ఈజీగానే ఉందండి. రెండింటిని ఉపయోగించి క్లీన్ చేయడం వల్ల కొత్త వాటిలా వచ్చినాయి అని అయితే మాత్రం చెప్పను, కానీ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మాత్రం క్లీన్ అయినాయండి. ఇది మన చాయిస్, ఏది వాడాలన్నది మీరు ఏదైనా వాడచ్చు. Thank you for watching.